ఇది ఇదే హోటల్ రూమ్.
బాధిత మహిళ Nakshatra వాళ్ళ అమ్మగారు ఉన్నారు. మేడం చెప్పండి, ఏ ఇద్దరి మధ్య ఏం జరిగిందో, ఎప్పుడు పెళ్ళైంది మేడం?
రెండు వేల పద్నాలుగులో పెళ్ళి అయిందండి. ఫిబ్రవరి పద్నాలుగులో పెళ్ళి అయింది. అయితే వీడు దొంగ నాటకాలు ఆడుకొని పాపను పరిచయం పెంచుకొని పాప ఇష్టపడిందని లవ్ మ్యారేజ్ కానీ ప్రిపేర్ చేసి మెంటల్గాన అక్కడ సుజాత నగర్ చిన్న ముసలివాడండి, ఆ నాన్నగారు ఉంటుంది చిన్న ముసలివాడ. ఆ చిన్న ముసలివాడు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి శుభ్రం మాలేసుకోడు, పసుపు డ్రెస్సులు వచ్చేవాడు. వచ్చి నా ఎంత బుద్ధిమంతుడు లేడా నేను చేసేవాడు. అలా కొన్ని రోజులు పరిచయం మామూలుగా ఆంటీ నాకు మారటి తల్లి ఉంది, నేను నాకు తల్లి లేదు, చిన్నప్పుడే విడిపోయారు మా అమ్మ మా నాన్న అని మా దగ్గర నుంచి బాగా సింపతి బాగా క్రియేట్ చేశాడండి. ఫోన్లో సింపతి క్రియేట్ చేసిన తర్వాత లాస్ట్కి పాప ఇష్టపడి నేను ఒక ఆడనే చేసుకుంటాను అని తెచ్చాడండి.
అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నారా?
Love marriage. ఆ నాన్నగారు వచ్చి మా మేము పాపకి మేము బంగారంలో చూసుకుంటామమ్మా, మాకేం తక్కువ అని చెప్పి అలా పెద్దలు పెద్దలు మాట్లాడించి చాలా ఘనంగా పెళ్లి చేసామండి. ఇరవై లక్షల కట్నం, ఇరవై లక్షల కారు, అపార్ట్మెంటు, తెలిసిన వాళ్ళ దగ్గర ఉద్యోగం అన్నీ ఆడికి ఇప్పిస్తే నటించాడు నటించాడు నటించాడు. తర్వాత ఒక సంవత్సరం తర్వాత అసలు
హలో
నక్షత్రాలు అమ్మగారు నేను ఆ అబ్బాయి మోసం మీద మోసం చేస్తూనే ఉన్నాడండి.
హలో హలో
చిన్న పాప ఉంది కదా, ఏదో ఎప్పుడో కలుస్తారులే ఏదో రోజు అనుకున్నామండి.
Nakshatra గారు, Nakshatra గారు నా మా
అన్నా చెప్పండి.
కానీ ఆడు మోసాలు
ఒకసారి శివరామకృష్ణ ఒకసారి నక్షత్రకి ఇవ్వండి.
వినపడుతుంది, వినిపిస్తుందండి, రోహిత్ వినిపిస్తుంది.
డబ్బులతో వేధించి లక్షలు లక్షలు
hello sir చెప్పండి సార్.
Nakshatra గారు, ఎస్, మీ భర్త మీపై చేసిన ఆరోపణలు ఏంటి అంటే ఆ
లక్షల దగ్గర మమ్మల్ని
సార్ చెప్పండి.
ఆడియో నాది కాదు అన్నారు ఒకటి, రెండు మీరు డబ్బుల కోసం కూడా డిమాండ్ చేస్తున్నారు అంటూ మీ వైపు ఆరోపణలు చేస్తున్నారు.
లోన్ డోరేసి భార్య కూడా లోన్
నాలుగు సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఈ రోజు ఎందుకు వచ్చిందని అడుగుతున్నారు.
రాత్రంతా పబ్జి గేమ్లు ఆడి డ్యూటీకి వెళ్ళి వాడు కాదు ఏమంటాకైతే చార్జ్
ఈ రోజే నేను తెలుసుకున్నాను సార్. ఈ రోజే ఆ అమ్మాయితో పెళ్లి చేసుకొని ఆ అమ్మాయితో డైరెక్ట్గా లివింగ్ ఇక్కడ ఉంటున్నాడు, పెళ్లి చేసుకొని అందరితో వైఫ్ అని చెప్పుకుని తెలిసింది నాకు ఈ రోజే సార్. గత నెల రోజులుగా నేను సెర్చ్ చేసుకుంటే నాకు తెలిసింది ఆ విషయం ఈ రోజే. నేను గత మూడు సంవత్సరాలుగా పోరాడుతున్నాను సార్, దిశలో కేసులు పెట్టుకొని కోర్టుల చుట్టూ తిరుగుతున్నాను సార్. నాకు ఎక్కడ న్యాయం జరగలేదు సార్. ఓకే, తను ఏం చెప్పాడు సార్? తన వాయిస్లో అబద్ధమా సార్? దొంగ దొరికిపోయినాడు ప్రతి ఒక్కరు చెప్పేది అదే సార్. వీడి కోసం ప్రత్యేకంగా నేను మిమిక్రీ ఆర్టిస్ట్ని ఏమైనా అరేంజ్ చేసుకొని ఈడ వాయిస్ని ఏమైనా నేను పెంచి చేయిస్తానా సార్? పోనీ అదేనే సార్, ఒకటి ఉంది సార్ లాలోని, వాయిస్ రికార్డు కూడా ప్రూఫ్తోనే సమానం. అది మనం వాయిస్ తందా కాదా అనడానికి ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా ఉంటుంది అన్నారు.
మీ మొబైల్లో మీ మీ మొబైల్ ఇంకా ఉన్నాయా వాయిస్లు?
అది చూపించండి సార్, అంత అనుమానం అయితే.
ఆయన మీకు అన్యాయం చేశాడు, బెదిరించాడు, ఇంకా ఉన్న ఒక్క వాయిస్ వినిపిస్తారా మీ మొబైల్ ఓపెన్ చేసి?
ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి సార్, చాలా సార్, చాలా ఉన్నాయి సార్.
ఒక వాయిస్ వినిపిస్తారా మీ మొబైల్ ఓపెన్ చేసి?
సార్ సొంత అక్క వినిపిస్తుంది సార్, సొంత.